ఆనంది ఆదిత్య దగ్గరకు వచ్చి ఏమండి రేపు మా పుట్టింటికి వెళ్దాం మన ఇద్దరం అని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే నేను రాను ఆనంది అని చెప్పి అంటాడు. అదేంటండి అలా అంటారు, మీరు రాకపోతే నేను ఎలా వెళ్ళేది, నేను కూడా వెళ్ళలేనండి, మీరు కూడా రండి, నాకు అమ్మ నాయనలను చూడాలని ఉంది అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఇలా అంటూ ఉంటాడు, నేను రాను అన్నాను కానీ నిన్ను వెళ్ళొద్దు అని అనలేదు, నువ్వు వెళ్ళు అని చెప్పి అంటాడు. అదేంటండి మీరు రాకుండా నేను ఎలా వెళ్ళగలను, నేను వెళ్ళలేనండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న ఆదిత్య అయితే అయ్యో ఆనంది నేను రాలేను ఆనంది, ఒరే చిట్టిగా నువ్వైనా చెప్పరా అని చెప్పి అంటూ ఉంటాడు. అదేంటండి చిట్టిగాడితో మీరు ఏమైనా మాట్లాడతారా అని చెప్పి అంటూ ఉంటుంది. నేను చిట్టిగాడుతో చాలా మాట్లాడతాను, వాడే కానీ మాట్లాడినట్టయితే నీకు ఎన్నో విషయాలు చెప్దును అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న ఆనంది అయితే అవునా చిట్టిగా ఈ మధ్య ఇలా కూడా జరుగుతుందా, అయినా బావగారు నీ దగ్గర ఏం చెప్పారేంటి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకేం చెప్పాను, నేను దివ్య గురించే మాట్లాడాను అని చెప్పి అంటాడు. అవునా, దివ్య గురించి మీరు బాధపడుతున్నారని నాకు తెలుసు, దివ్యకి మనం మంచి లైఫ్ ఇద్దాం ఆదిత్య గారు, మీరేం బాధపడకండి, దివ్యకి త్వరగానే నయం అవుతుంది, దివ్యకి ఏం కాదు ఆదిత్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఆదిత్య అయితే లేదు, దివ్య గురించి నేను నీకు ఇంకొక విషయం చెప్పాలి, అసలు దివ్య ఎవరు అంటే అని చెప్పి ఇలా అలేఖ్య గురించి చెప్పబోతూ ఉంటే ఇంతలో అక్కడికి సునంద వచ్చి ఆనంది అని పిలుస్తుంది. అత్తయ్య గారు వస్తున్నాను అని ఆనంది అంటుంది. అది కాదు ఆనంది, నేను పూర్తిగా చెప్తాను, చెప్పింది విను అని చెప్పి అంటాడు. ఉండండి ఆదిత్య గారు, అత్తయ్య గారు పిలుస్తున్నారు కదా, వెళ్ళి వస్తాను, తర్వాత చెప్దురు కానీ అని చెప్పి ఆనంది అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అది చూసి అక్కడ ఉన్న ఆదిత్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి ఛా ఎప్పుడు చెప్దామన్నా అవ్వదని చెప్పి అనుకుంటాడు.